వృద్ధులను కాపాడుకోవడం మనందరి బాధ్యత అని జిల్లా ఈగల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ పివి సూర్య మోహన్ రావు అన్నారు. బుధవారం లాలా చెరువులోని స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమంలో అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి వృద్ధులకు అందించారు.
ఈ సందర్భంగా వృద్ధుల సేవలో తన సర్వస్వాన్ని దారబోయటంతో పాటు ఉద్యోగం కూడా వదులుకొని సేవలందిస్తున్న స్వర్ణాంధ్ర రాంబాబు కృషిని గుర్తించి అందరూ స్వర్ణాంధ్రకు సహకారం అందించాలని కోరారు. రెండు వందల మంది వృద్ధులకు దుప్పట్లు, నిత్యావసరాలతో పాటు ఉచితంగా మందులను పంపిణీ చేశారు. స్వర్ణాంధ్ర ముఖ్య నిర్వాహకులు లయన్ డాక్టర్ గుబ్బల రాంబాబు మాట్లాడుతూ సమాజంలో నిరాదరణకు గురవుతున్న వృద్ధులను చేరదీసి ఆదరించి వారి చివరి మజిలీ గౌరవంగా జరిగేలా స్వర్ణాంధ్ర దాతల సహకారంతో కృషి చేస్తున్నామన్నారు. స్వర్ణాంధ్ర సేవా సంస్థ Community Paramedics and Primary Health Care Providers Welfare Association Thurpu Godavari జిల్లా, రెడ్ క్రాస్ సొసైటీ తూర్పుగోదావరి జిల్లా సంయుక్త ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర వృద్ధుల ఆశ్రమంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. డాక్టర్ ఎంవీఆర్ మూర్తి వైద్య సేవలు అందించగా బళ్ళా శ్రీనివాసరావు, దేవానందం, చిన్ని తదితరులు పాల్గొన్నారు.
లోపలికి వెళ్ళిపోండి, లోపలికి వెళ్ళిపోండి. ఇంకోటి ఇవ్వండి, డాక్టర్ గారు ఇస్తారు. ఆ, దగ్గర దగ్గర, ఇంకా దగ్గర, ఒక్క నిమిషం ఉండమ్మా. ఇప్పుడు చూడు. నరేష్ గారు ఇవ్వండి.